ఎక్కడి నుంచి వచ్చినామా?
చింతలపల్లి నుంచి.
చింతలపల్లి నుంచా? ఎందుకు వచ్చినావు ఇప్పుడు ఈ సభకి?
చూసేటందుకు kcr కు.
ఎవరిని చూడడానికి వచ్చినావు? kcr సార్నా? ఎట్లుంది ఇప్పుడు సభ? ఇక ఎట్లా అనిపిస్తుంది కిరా?
మస్తు అనిపిస్తుంది.
మళ్ళీ ఎవరు రావాలనుకుంటున్నావు, kcr గారా revanth reddy గారా?
kcr రావాలనుకుంటా.
kcr? ఎందుకు?
ఎందుకు మాకు మంచిగా చేస్తాను అనుకో.
మంచిగా చేస్తాడనా? మరి పింఛన్ పెంచుతారు, పింఛన్ గిట్లా ఇప్పుడు పెరిగిందా నీకు ఎప్పుడన్నా?
పెరగలే, గవే kcr ఇచ్చినయే వస్తాయి.
మరి పంటలు పొలాలు ఇప్పుడు అప్పుడు ఉన్నప్పుడు మంచిగా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి ఇప్పుడు?
ఇక అవి నీళ్ళ తీరు మనం ఏం చేద్దాం.
నీళ్ళు వస్తానే మరి
నీళ్ళు వస్తలేవు సార్, మన kcr లేవు, నీళ్ళు వస్తలేవు ఇప్పుడు.
kcr ఉన్నప్పటి లెక్క
ఇప్పుడు నీళ్ళకు ఒక ఇబ్బంది ఉన్నది.
బాబు కోసం కట్టె పట్టుకొని వస్తావా?
మరి ఇక చూడొద్దా? నిన్న సంవత్సరాలు ఇస్తాను, పోదా పోదా, కాళ్ళు లేవు నడుస్తాందుకు. అంత మంచి సుఖి. ఏం భయం ఉన్నది చెప్తాను, భయం భయం.
సరే, ఇప్పుడు అయితే మళ్ళీ 5 ఏళ్ళలో ఎవరు రావాలనుకుంటున్నావు మరి నువ్వు ఇప్పుడైతే?
ఇప్పుడు kcr వస్తేనే మాకు నిమ్మలం అనిపిస్తాను.
kcr సరే రావాలి.
రావాలి.
మరి దేవునికి గట్టిగా మొక్కుతావా ఇక?
మొక్కుతాను, ఇదే పట్ల మొక్కుకుంటూనే ఉంటాను.
మొక్కుతూనే ఉంటావు. రేపు సార్ని చూస్తావా మరి? రేపు సార్ని చూస్తావా?
ఏమో తీసుకొస్తే చూస్తా, ఎవరైనా తీసుకొస్తే వచ్చి చూస్తా.
రేపు సార్ని చూస్తావు. ఇప్పుడు నీకు కళ్ళద్దాలు ఎవరు ఇచ్చినారు ఇక్కడ?
నరేష్,
నాకు kcr ఇచ్చిండు.
kcr సారే ఇచ్చిండు మీకు.
నరేష్,
సరే.
నరేష్.